Sugar, diabetes ఇది అందరినీ వణికిస్తున్న ఓ మహమ్మారి. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా అందరినీ తీయగా భయపెడుతుంది, తీయగా ప్రాణాలు తీస్తుంది. అదే ఈ డయాబెటీస్. మనకు తెలియకుండానే ఒంట్లో పేరుకుపోయి ఒక్కసారి బయటకు వస్తుంది. ఇండియాలో నలుగురిలో ఒక్కరికి ఈ షుగరు వ్యాధి అనేది ఉంటుంది. దీన్ని ఇంతవరకు పూర్తిగా నివారించే మందు కనుక్కోకపోవటం మన దురదృష్టం. కాకపోతే దీన్ని కంట్రోల్లో ఉంచుకొని మనం జీవితాన్ని సాగించవచ్చు. రెగ్యులర్గా మనం దీనికి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటే ఇది కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే తన కంట్రోల్లో తీసేసుకొని మనల్ని ఆడిస్తుంది. ఈ వస్తువులు ఎప్పుడూ మీరు వాడకూడదు. వైట్ బ్రెడ్, దీనిలో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. తర్వాత హోల్ మిల్క్, దీనిలో కూడా కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. తో పాటు మీరు మైసూర్ పాక, పాలకోవా తీసుకోకూడదు. తర్వాత వచ్చేసి వైట్ రైస్, దీనిలో చాలా కార్బోహైడ్రేట్స్, ఫైబర్స్ ఎక్కువ. అందుకే మీరు బ్రౌన్ రైస్ తినండి. తర్వాత వచ్చి సాఫ్ట్ డ్రింక్స్, ఎప్పుడు కానీ మీరు సాఫ్ట్ డ్రింక్స్ జోలికి వెళ్ళకూడదు. స్వీట్స్, వీటిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. వీటి జోలికి కూడా మీరు డయాబెటీస్ వాళ్ళు వెళ్ళకూడదు. తర్వాత వచ్చి మటన్. మటన్ బదులు మీరు ఫిష్, చికెన్ తినండి, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చి కర్బూజా, దీనిలో చక్కెర కంటెంట్ ఎక్కువ. ఇది తింటే షుగర్ లెవెల్స్ వేగంగా పెరుగుతాయి. తర్వాత వచ్చి అంజీరా, ఈ పండ్లకు దూరంగా ఉండటమే చాలా మంచిది. ఇందులో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తింటే రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. తర్వాత ద్రాక్ష, ఇవి మంచివి కాదు. రక్తంలో చక్కెర స్థాయి పెరిగి షుగర్ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వచ్చేసి పైనాపిల్, ఇవి రోజు 2 ముక్కల కంటే ఎక్కువగా తినకూడదు. మీరు 2 ముక్కలు తింటానని ముందు పెట్టుకొని 10 ముక్కలు లాగించారంటే మీరు షుగర్కు దగ్గరైతున్నట్టే కౌంటింగ్. తర్వాత సీతాఫలం, ఇందులో చక్కెర స్థాయి ఎక్కువగా ఉంటుంది. వీటిని అస్సలే మీరు తినకూడదు, వాటిని చూడకూడదు. తర్వాత మామిడి, మామిడిని మితంగా తినాలి. చక్కెర పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ఒకటో రెండో చెక్కలు కోసుకొని తినాలి, కానీ తీయగా ఉన్నాయని వాటిని లాగించేశారంటే మీరు ప్రమాదంలో పడినట్టే. తర్వాత వచ్చేసి పుచ్చకాయ, దీనిలో చక్కెర పరిమాణం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ అరటి, ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండి దీనిలో ఎక్కువగా చక్కెర స్థాయి పెరిగే అవకాశం ఉంది. అరటిపండు జోలికి ఎప్పుడూ మీరు వెళ్ళకండి. బంగాళదుంపలు, పొటాటో, వీటిని కూడా మీరు తీసుకోకూడదు. ఈ ఆలుగడ్డ తినటం వలన షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పండ్ల రసాలు. పండ్ల రసాలు, అసలు ఈ ఫ్రూట్ జ్యూస్ కోసం మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ ఫ్రూట్ జ్యూస్ ఎప్పుడు తీసుకోకండి. కావాలంటే మీరు ఫ్రూట్స్ సలాడ్గా, ఫ్రూట్స్ డైరెక్ట్గా తినండి. అంతేగాని జ్యూస్లా తయారు చేసుకొని తాగాలనుకుంటే మాత్రం డయాబెటీస్ పేషెంట్కు చాలా ప్రమాదకరమైనది, గుర్తుపెట్టుకోండి. మీకు షుగర్ లెవెల్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెంచ్ ఫ్రిష్, ఇది బంగాళదుంపలతో ఫ్రై చేస్తారు. వీటికి కూడా దూరంగా ఉండండి. అసలు పొటాటో వద్దన్నప్పుడు వీటి జోలికి మాత్రం ఎందుకు వెళ్ళాలి? అలానే పచ్చి ఉల్లిపాయలు, చాలామందికి పచ్చి ఉల్లిపాయలు తినే అలవాటు ఉంది. భోజనం చేసేటప్పుడు లేదా ఇంకేదైనా సలాడ్స్లో కూడా పచ్చి ఉల్లిపాయలు తింటుంటారు. కానీ ఈ షుగర్ ఎవరికైతే ఉందో వాళ్ళు తినకపోవటమే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి carrot juice and beetroot juice. జ్యూసులు తాగకండి. క్యారెట్ జ్యూస్ అయినా బీట్రూట్ జ్యూస్ అయినా తాగొద్దు. మరి ఎలా? వీటిని సలాడ్గా తీసుకోవచ్చు. వీటిని సలాడ్గా తీసుకుంటే అంత ఎఫెక్టు ఉండదన్నమాట. జ్యూస్ లాగా తీసుకుంటే మాత్రం షుగర్ పేషెంట్కు ప్రమాదకరమే. చివరగా వచ్చి చిలకడ దుంప, అంటే మన మోరంగడ్డ, ఇది కూడా తీసుకోకూడదు. దీనివల్ల కూడా షుగర్ లెవెల్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇవన్నీ అవాయిడ్ చేస్తే మీ షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు. ఈ షుగర్ పేషెంటు ఉన్నవాళ్ళు మాత్రం ఎలాంటి గాయాలు కాకుండా చూసుకోండి. జాగ్రత్తగా మీరు గాయాల బారిన పడకుండా జీవిస్తే చాలా రోజులు జీవించగలుగుతారు. లేకపోతే ఈ గాయాలు కానీ దెబ్బలు కానీ తగిలితే మాత్రం ఈ షుగర్ ఉన్నందువలన మీకు త్వరగా మారదు. పైగా అది అలా అలా ఎక్కువగా అయిపోయిన తర్వాత ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఎలాంటి గాయాలు కాకుండా, ఎలాంటి దెబ్బలు తగలకుండా జాగ్రత్త చూసుకొని జీవించండి. ఈ షుగర్ అనేది ఇది ఒక వ్యాధి కాదు, ఇది అందరికీ ఇప్పుడు వస్తున్న ఒక భయంకరమైన ఈ డయాబెటిస్ వ్యాధి నుండి మనమందరం బయటపడి దీనికి శాశ్వత పరిష్కారం వస్తుందనే ఆశిద్దాం. అది ఏదో ఒక రోజు రాకపోదు. ఈ పరిష్కారం అనేది ప్రతి ప్రశ్నకు సమాధానం అనేది దొరుకుతుంది. కానీ ఇంతవరకు మాత్రం ఈ డయాబెటిస్ శాశ్వత పరిష్కారం మాత్రం ఎవరు కనిపెట్టలేకపోయారు. అందువలన మీరు సమయానికి భోజనం చేయండి, సమయానికి మందులు వాడండి, రెగ్యులర్గా వాకింగ్ చేయండి.